నమస్కారం అందరికీ, నేను మీ సిరి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే హై ఇంట్రెస్ట్ రేట్ ఉన్న బ్యాంక్ నుంచి లో ఇంట్రెస్ట్ రేట్ ఉన్న బ్యాంక్కి ఎలా షిఫ్ట్ అవ్వాలని. సో మీకు ఈఎంఐ హెవీగా ఉంది, సో ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ లోన్ రేట్స్ ఉన్నాయి అంటే ఈ వీడియోలో నేను చెప్తాను ఎలా లో ఇంట్రెస్ట్ రేట్ ఉన్న బ్యాంక్కి ఈ loan switch చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. unemployed అయినా సరే ఎంప్లాయిడ్ అయినా సరే ఈ ప్రాసెస్ అందరికీ యూజ్ అవుతుంది. సో ఈ వీడియోలో నేను వెరీ క్లియర్గా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఫస్ట్ మనకి ఏం తెలుసుకోవాలంటే మన లోన్కి ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంది తెలుసుకోవాలి. ముందుగా మన ప్రజెంట్ బ్యాంక్ లోన్ డాక్యుమెంట్స్ చూడండి, ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంది అని చెక్ చేయండి. అలాగే మనకి ఇంకా ఎన్ని ఇయర్స్ దానికి బాండ్ ఉంది, ఎంత మంత్లీ కడుతున్నాము అవన్నీ చెక్ చేసుకోండి. ఎగ్జాంపుల్కి మీ బ్యాంకులో లోన్ ఇంట్రెస్ట్ రేటు 13.5% ఉంది, కానీ వేరే బ్యాంకులో 9.5% మాత్రమే ఉంది. అప్పుడు స్విచ్ చేయడం అనేది చాలా better. So first low interest banks ఎలా తెలుసుకోవాలి అంటే మనం గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయాలో, లేకుంటే అంటే వెబ్సైట్స్ ఉంటాయి కదా, వెబ్సైట్కి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలన్నమాట. ఎస్బీఐ కానీ, హెచ్డిఎఫ్సి కానీ, ఐసిఐసిఐ కానీ, యాక్సిస్ బ్యాంక్ కానీ, కోటక్ మహీంద్రా, ఇలా అన్ని బ్యాంక్స్లోకి వెళ్ళి వెబ్సైట్స్కి వెళ్ళి మనం చెక్ చేసుకోవడం బెటర్. మనకు చెక్ చేసుకోవడం రాదు అంటే సో పలానా బ్యాంకుకి వెళ్ళి, సో మాకు ఈ పలానా బ్యాంక్లో ఇంత లోన్ ఉంది, ఇంత ఇంట్రెస్ట్ కడుతున్నాము, సో మేము మీ బ్యాంకులో ఎంత ఇంట్రెస్ట్ ఇంత లోన్కి మేము ఇక్కడికి స్విచ్ అవ్వచ్చా అని వాళ్ళని అడిగి మనం స్విచ్ అవ్వచ్చు అనమాట. సో మీ ఓల్డ్ బ్యాంక్ని న్యూ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేయడానికి ట్రాన్స్ఫర్ చేయడాన్ని లోన్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అని పిలుస్తారు. సో ఇక్కడ మీకు ఇందుకు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే న్యూ బ్యాంక్కి అప్లై చేయడానికి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ లోన్ అనేది ఉంటుంది. డాక్యుమెంట్స్ ఇవ్వాలి, old bank loan closure letter తీసుకోవాలి, న్యూ బ్యాంక్ ఓల్డ్ లోన్కి ఫుల్ పేమెంట్ చేస్తుందన్నమాట. మీ EMI లో ఇంట్రెస్ట్ రేట్తో స్టార్ట్ అవుతుంది. బట్ మీరు ఓల్డ్ బ్యాంకులో క్లోజర్ లెటర్ అయితే కంపల్సరీగా తీసుకోవాలన్నమాట, మర్చిపోవద్దు. సో మనకి ఇందుకు కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఎంప్లాయీస్కి ఏం కావాలి, అన్ఎంప్లాయీస్కి ఏం కావాలి. ఎంప్లాయీస్కి అయితే Aadhaar card, PAN card, salary slips last 3 to 6 మంత్స్వి, bank statements last 6 మంత్స్వి, employee letter కావాలి, ఎగ్జిస్టింగ్ లోన్ డాక్యుమెంట్స్ కావాలన్నమాట. ఫర్ అన్ఎంప్లాయీస్కి అయితే మనకి government support schemes like Mudra loans అట్లా చేసుకోవచ్చు. అంటే వీళ్ళకు కో అప్లికెంట్తో loan switch చేయాలా, గోల్డ్ కొలాపరేటర్ పెట్టి లో ఇంట్రెస్ట్ లోన్ తీసుకోవాలా, అలాగే క్రెడిట్ స్కోర్ బాగా మెయింటైన్ చేయాలా, లోన్ ఏజెంట్ దగ్గర కన్సల్ట్ చేయాలా, లేదా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్లో ఎన్బిఎఫ్ఎస్లో ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి లక్ష్మి గారికి 1 lakh personal loan అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ వచ్చేసి 14.5% ఉంది ఓల్డ్ బ్యాంక్లో. ఎస్బీఐలో ఇప్పుడు 9.5 ఇంట్రెస్టే ఉంది. సో అక్కడ ఆమె లోన్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటుంది. అప్పుడు ఓల్డ్ ఈఎంఐ వచ్చేసి 2800, న్యూ ఈఎంఐ ఏమవుతుంది 2000 350 అనమాట. అప్పుడు మనకి 450 అనేది పర్ మంత్ సేవింగ్ అయితే అలా 36 మంత్స్కి ఎంత 16,200 సేవ్ అవుతుంది అనమాట. సో అలా సేవ్ చేయడం కోసం మన బర్డన్ తగ్గించుకోవడం కోసం మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడం బెస్ట్. సో ఎంప్లాయీస్ వాళ్ళు ఎలా స్విచ్ చేయాలంటే first HR document, salary slips ready పెట్టుకోవాలా, ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ ఎంటర్ చేయాలా, అలాగే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఎస్బీఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ వెబ్సైట్స్లో, లేదా కంపేర్ చేసుకోవాలి ఫస్ట్ పైసా బజార్, బ్యాంక్ బజారు, పాలసీ బజార్లో ఎలా ఉన్నాయి. లోన్ శాంక్షన్ తర్వాత ఓల్డ్ బ్యాంక్ క్లోజర్ లెటర్ తీసుకోవాలా, న్యూ ఈఎంఐ ప్లాన్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా సేమ్ ఇవే స్టెప్సే అన్ఎంప్లాయీస్ కూడా ఫాలో అవుతాయి. బట్ ఏమంటే వాళ్ళకి ఇలా హెచ్ఆర్స్ ఇవన్నీ ఏముండవు, బ్యాంకు నుంచి జస్ట్ వాళ్ళు అప్రూవల్ తీసుకోవాలి, దానికి ఆధార్, పాన్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అవన్నీ ఇచ్చి మనము అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. బట్ ఇది best of the use for అంటే అన్ఎంప్లాయీస్కి ఎవరైతే వర్క్ చేసుకుంటారో, లేదా అంటే మిషన్ కుట్టుకునే వాళ్ళు కానీ, బేల్దారి పని చేసే వాళ్ళు కానీ, ఏదైనా షాప్స్లోకి వెళ్ళే వాళ్ళు కానీ, కూలి పని చేసుకునే వాళ్ళకి కానీ ఇది బాగా యూజ్ అవుతుంది. ఎంప్లాయీస్కి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కువ మొత్తంలో loans అయితే తీసుకొని ఉంటారు. బట్ ఎంప్లాయీస్కి ఏంటంటే కొంచెం ఆఫీస్లో తీసుకుంటే ఇంట్రెస్ట్ అనేది తక్కువ పడుతుంది, వాళ్ళకి అదొక బెనిఫిట్. సో వాళ్ళ ఎంప్లాయీస్ అలా కాకుండా బయట ఎక్కడైనా తీసుకున్నారంటే సో ఈ ప్లాన్ అనేది వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. హై ఇంట్రెస్ట్ లోన్ని లో ఇంట్రెస్ట్ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మనకి మంత్లీ EMI తగ్గుతుంది, ఇంట్రెస్ట్ బర్డన్ తక్కువ అవుతుంది, లోన్ ఫాస్ట్గా మన రీపే అయితే చేయొచ్చు. సో unemployed అయినా సరే ఎంప్లాయిడ్ అయినా సరే రైట్ ప్లానింగ్తో స్విచ్ చేయడం పాసిబుల్ అవుతుంది. బట్ మెయిన్గా మీరు బ్యాంక్స్కి వెళ్ళి అయితే కనుక్కోండి ఏ బ్యాంక్లో తక్కువ ఇంట్రెస్ట్ ఉందని, దాన్ని బట్టి మీరు లోన్ అయితే స్విచ్ చేసుకోండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే బట్ క్లోజర్ లెటర్ అయితే కంపల్సరీగా తీసుకోండి. అది తీసుకోలేదంటే మళ్ళీ మీకే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో ఈ ఇన్ఫో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా యూస్ఫుల్ తెలుగు వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఇవాళ వీడియో అయితే ముగిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను.